ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనము. కాళ్ల క్రింద లోతైన సముద్రాన్ని చూచి నలుదిక్కుల అలలు లేస్తూ ఉండగా పేతురు భయపడ్డాడు. మొదట మొదట ప్రభు యందు నమ్మిక చొప్పున నడక ప్రారంభించిన పై పైకి లేచిన అలలు, గాలి అతన్ని భయపెట్టాయి. ఈరోజు నువ్వు కూడా ప్రభునందలి నమ్మిక విశ్వాసంతోనే ఆత్మీయ నడక ప్రారంభించి శోధనలు ఎదురవుతుంటే తాలుకోలేక భయంతో వెనకడుగు వేస్తున్నావా? అయితే ప్రభు నీతో చెప్తున్న మాట ఇదే, భయపడకు, నేను నీకున్నాను, వెనుకంజ వేయకు, నా మీద నమ్మికతో ముందడుగు వేయి, నేను నీ అడుగులను స్థిరపరుస్తాను. ప్రారంభించిన పయనాన్ని ఆపకు. శ్రమలో ఉన్న నీవు జ్ఞాపకముంచుకో, శ్రమలో ప్రభువు నిన్ను విడిచిపోలేదు. ఆనందంగా నువ్వు ఉన్నప్పుడు ప్రభు నీతో కూడా నడిస్తే, నువ్వు శ్రమలో ఉన్నప్పుడు నీకు ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడుటకు ఆయన తన భుజముల మీద నిన్ను ఎత్తుకున్నాడు. నువ్వు ఆయన సొత్తు, ఆయన కుమారునివి, కుమార్తెవు. తల్లైనా తన పిల్లలను మర్చునేమో గాని నేను నిన్ను మరువనని వాగ్దానం చేసిన ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను కాపాడువాడు, నిన్ను కాయువాడు కునుకడు, నిద్రపోడు. గనుక నీ భారాన్ని ప్రభువుపై వేసి నిశ్చింతగా ఉండు. ప్రభు కృప మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.